మంచిర్యాల జిల్లా కేంద్రంలో ఐబీ గెస్ట్ హౌస్ ప్రాంగణంలో మిత్రులు ఏర్పాటు చేసిన వేడుకల్లో నడిపెల్లి చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ యువ నాయకులు నడిపెల్లి విజిత్రావు పాల్గొనగా గజమాలతో సత్కరించి సాలువతో సన్మానించారు. అనంతరం కేక్ కట్ చేసి పేద ముస్లిం మహిళలకు చీరలు పంపిణీ చేసి రెడ్ క్రాస్ సొసైటీ ఆనంద నిలయంలో వృద్ధులకు అన్నదానం చేశారు. అనంతరం యువ నాయకులు నడిపెల్లి విజిత్రావు మాట్లాడుతూ ఖాజామియా పట్టణంలో కులమతాలకు అతీతంగా పేదవారికి ఉపయోగపడే కార్యక్రమాలు చేయటం, హిందూ ముస్లిం పండుగల్లో పాలు పంచుకుంటూ అందరి మన్ననలు పొందుతున్నారని, వారు వారి కుటుంబ సభ్యులు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానన్నారు. ఈ జన్మదిన వేడుకల్లో Mancherial municipal chairman Penta Rajaiah, vice chairman Gajula Mukesh Goud, A M C chairman Palle Bhumesh, PACS chairman Sandela Venkatesh, Vishwanatha ఆలయ కమిటీ చైర్మన్ సిరిపురం శ్రీనివాస్, కౌన్సిలర్లు మాధంశెట్టి సత్యనారాయణ, సుద్దమల్ల హరికృష్ణ, మాజీ కౌన్సిలర్ బొలశెట్టి కిషన్, జగ్గర్ సంజీవ్, గోగుల రవీందర్ రెడ్డి, బోడ ధర్మేందర్, సుద్దమల్ల అశోక్ తేజ తదితరులు పాల్గొన్నారు.
ధర్మేందర్ ఆత్మ పరమాత్మ
ఘటన చరణ్ ఎలా ఉన్నారు మీరు?
ఇది పంపి మంచి ఫోటో.
చరణ్
సార్, రమణ సార్, రమణ సార్.
పెట్టింది వీడియో.
తీసాను తీసాను. ఉండండి. అత్తనా అత్తనా.
Happy birthday.
ఒక తిరిపి కేక్ తిరిపి, అది తిరిపి, పాప తిరిపి.
మొత్తం పెట్టు.
సార్ మీరు ఒకసారి పెట్టండి.
ఇంకొక ఇంకొక
ఇదానా
పెద్ద ఫ్లవర్ పెట్టు నువ్వు.
రెడీ కాలే.
సగం వచ్చింది ఖాళీ ఫోటో. అన్న నమస్తే.
మాట్లాడేది తర్వాత నీ లెక్క ఉన్నది కదా ఇదంతా ప్రోగ్రామ్.
ఆయన మెయింటెనెన్స్ వేరే ఉంటుంది, అది నువ్వు అనుకుంటున్నావు.
ముందరికి పోతే వెనకకు.
ఖాజాబాయి గారి పుట్టినరోజు సందర్భంగా విచ్చేసిన మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఖాజాబాయి గారు అందరికీ ఈ మంచిర్యాల పట్టణంలో కూడా అందరికీ సుపరిచితులు. చాలా మంచి కార్యక్రమాలు వారు చేయడం, సామాజిక సేవలో కూడా ముందుండడం, భూమేష్ సార్ కానివ్వండి వీళ్ళందరూ కూడా కలిసి ప్రతి కాడ ప్రోగ్రామ్స్ కూడా చేయడం మనం చాలా సందర్భాలలో చూసాం. రంజాన్ అయితే వారింటికి పిలిచి మాకు బిర్యానీ పెట్టడం ఒక గొప్ప, ఏదైతే మన మంచిర్యాల చెప్పుకుంటామో హిందూ ముస్లిం బాయ్ బాయ్ అని, ఏ గుడిలో ఏ ప్రోగ్రామ్ అయినా ఖాజాబాయి గారు రావడం చూస్తుంటేనే మంచిర్యాలలో ఒక మంచి పద్ధతి, అందరూ ఏ మతమైనా ఏ కులమైనా అందరూ కలిసి ఉంటారు, అందరూ కూడా అన్నదమ్ములు లెక్కుంటారు అనేది నిజంగా సాక్షాత్తు చూడాలంటే ఖాజాబాయి గారు వారి రోజువారీ వారి వారి దోస్తులు అనుకోండి, వారి ఫ్రెండ్స్ లేదా వారి ఇంటి పక్కకు చుట్టాలు, ఇట్లా అంటే ఎవరున్నా ముంగటోళ్ళు ఇంటోళ్ళు ఎవరైనా ఒకవేళ ఒక చుట్టాలతో ఎట్లుంటారో ఒక కుటుంబ సభ్యులతో ఎట్లుంటారో ఆ విధంగా అందరితో కలిసి ఉంటారు. ఆ అల్లా దయ వల్ల వారు వారి కుటుంబం నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని, వాళ్ళ పిల్లలు ఇంకా మంచిగా చదువుకొని వృద్ధిలో రావాలని కోరుకుంటూ ఈ యొక్క పుట్టినరోజు వేడుకలు ఇంత ఘనంగా నిర్వహించిన వారి మిత్రబృందాన్ని అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ వాళ్ళ సోదరుమణులకు కూడా ఇలా చీరలు ఇవ్వడం జరుగుతుంది, దానికి కూడా వారిని అభినందిస్తున్నాను. మరొక్కసారి ఖాజాబాయి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు.
నాకు బాగా మిత్రుడు, మరి మంచి సహచరుడు, సహోదరుడు, మరి వారి డాక్టర్ ఎండి ఖాజామియా గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు విజయవంతంగా ఇక్కడ బాగా వేడుకలు జరుపుకోవడం జరుపుకోవడం జరుగుతూ ఉంది. మరి ఖాజామియా గారు మనందరికీ తెలుసు, ఇంతకుముందు విజితాన చెప్పినట్టుగా కులాలు మతాలకు సంబంధం లేకుండా అన్ని కుటుంబాలకు మంచిగా కలిసిమెలిసి ఉండేటటువంటి వ్యక్తి. మరి అదేవిధంగా మరి వారి గతంలో ఎప్పుడు కూడా మరి పేదలకు సాయం చేసేటటువంటి ఒక గొప్ప గుణం కలిగినటువంటి వ్యక్తి. మరి గత అనేక సంవత్సరాలుగా మరి ఒక ఎన్జిఓ ఆర్గనైజేషన్ కూడా స్థాపించి మరి చైల్డ్ వెల్ఫేర్ కమిటీలో ఒక సభ్యునిగా, ఒక చైర్మన్గా గత అనేక సంవత్సరాలుగా మరి వారు పనిచేస్తూ ఉన్నారు. మరి ముందు ముందు కూడా వారికి టీఆర్ఎస్ పార్టీలో ఒక సీనియర్ నాయకునిగా కూడా అనేక సంవత్సరాల నుంచి మరి ఎమ్మెల్యే గారికి నమ్మకమైనటువంటి ఒక సీనియర్ కార్యకర్తగా వారు పనిచేస్తూ ఉన్నారు. మరి భవిష్యత్తు లోపల కూడా వారికి మంచి ఉన్నత పదవులు రావాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటూ మరి ఈ రోజు ఈ పుట్టినరోజు సందర్భంగా మరి మంచి ఒక దయాగుణంతో వారు మిత్ర బృందం అందరూ కూడా, ధర్మేందర్ గారు అందరూ కూడా, వారి మిత్ర బృందం అందరూ కలిసి కూడా మరి రోజు వంద పైన ఇవాళ మహిళలకు కూడా ఇక్కడ చీరల పంపిణీ చేయడము చాలా గర్వకారణం. మరి ఖాజామియా గారికి మరొకసారి వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, వారు వారి కుటుంబ సభ్యులు, పిల్లలు అందరూ కూడా బాగుండని చెప్పి అల్లాని ఆ భగవంతుని కోరుకుంటూ సెలవు తీసుకుంటారు.
నా యొక్క జన్మదిన కార్యక్రమాన్ని నా యొక్క ప్రాణమిత్రుడైనటువంటి బోడ ధర్మేంద్ర గారి ఆధ్వర్యంలో ఇంత ఘనంగా జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమంలో నన్ను ఆశీర్వదించి వచ్చినటువంటి గౌరవనీయులు పెద్దలు మున్సిపల్ చైర్మన్ పెంట్రాయన్న గారికి మరియు నడిపేట చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ యువ నాయకులు విజిత్ అన్న గారికి, ముఖేష్ అన్న గారికి, భూమేష్ అన్న గారికి, పాల్గొన్నటువంటి అందరికీ పేరు పేరున నా యొక్క హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. చాలా ఆనందం అనిపించింది. ఎందుకంటే ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా మిత్రులందరూ కూడా వచ్చి నన్ను ఆశీర్వదించారు. వారికి నేను వారైతే ఏదైతే చెప్పారో వారి యొక్క మాటలకు అనుగుణంగా నా యొక్క కార్యక్రమాలు కూడా భవిష్యత్తులో కూడా అలానే నడుచుకుంటానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఎమ్మెల్యే గారి నాయకత్వంలో భూమేష్ అన్న గారు చెప్పినట్టు సిన్సియర్ కార్యకర్తగా ఎలా అయితే పనిచేస్తున్నామో, సోషల్ యాక్టివిస్ట్గా అక్కగారు కానీ విజితాన్ని చెప్పినట్టు అవన్నీ కూడా ఖచ్చితంగా రాబోయే రోజుల్లో నా యొక్క ఎయిమ్స్లో అవి పెట్టుకొని అవి తూచా తప్పకుండా పాటిస్తానని చెప్పేసి ఈ సందర్భంగా పాల్గొన్న వారందరికీ పేరు పేరు.